Hello నమస్తే, నేను journalist YNR. ఆంధ్రప్రదేశ్ కమలం అధిపతి ఎవరు కాబోతున్నారు? ఆంధ్రప్రదేశ్ కమలం పార్టీని లీడ్ చేయబోతున్నది ఎవరు? ఆంధ్రప్రదేశ్లో కమలం పార్టీ అధ్యక్షుడు ఎవరు అనే చర్చ ఆ పార్టీలో విస్తృతంగా జరుగుతుంది. రేపు ఆంధ్రప్రదేశ్ భారతీయ జనతా పార్టీ నాయకులతో కేంద్ర నాయకత్వం సమావేశం కాబోతున్న నేపథ్యంలో ఆ ఛాన్స్ ఎవరికి ఉంది అనేది అత్యంత ఆసక్తిని కలిగిస్తోంది. ఆంధ్రప్రదేశ్కి ఇటీవల కాలంలో నియమితులైన నలుగురు పార్టీ అధ్యక్షులను తీసుకుంటే నలుగురులో ఇద్దరు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు, ఇద్దరు చౌదరి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. గతంలో హరిబాబు గారు ఆ సామాజిక వర్గం నుంచి, కమ్మ సామాజిక వర్గం నుంచి అధ్యక్షులుగా పనిచేశారు. తర్వాత ప్రస్తుతం ఇప్పుడు purandeswari గారు పనిచేస్తున్నారు. గతంలో కన్నా లక్ష్మీనారాయణ గారు కాపు సామాజిక వర్గం నుంచి పనిచేశారు. ఆ తర్వాత సోము వీర్రాజు గారు కాపు సామాజిక వర్గం నుంచి పార్టీ అధ్యక్షులుగా పనిచేశారు. సో ఆంధ్రప్రదేశ్లో ఒక సోషల్ ఈక్వేషన్ కోసం భారతీయ జనతా పార్టీ వెతుకుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్లో ఎదగడానికి సంబంధించి రకరకాల ప్రయత్నాలను ఇప్పటికే చేస్తూ వస్తుంది. భారతీయ జనతా పార్టీ ఐడియాలజీకి భిన్నంగా ఇతర పార్టీల నుంచి వచ్చిన వాళ్ళకు కూడా పార్టీ అధ్యక్ష పదవిని గతంలో భారతీయ జనతా పార్టీ ఇచ్చింది. సో అటువంటి ప్రయోగాలు, అటువంటి కల్చర్ భారతీయ జనతా పార్టీలో జనరల్గా ఉండదు. పార్టీలోకి వచ్చి పార్టీ విధానాలు తెలిసి ఆ తర్వాత పార్టీలో పదవులు వస్తాయి తప్ప పార్టీలోకి జాయిన్ అవ్వగానే ఇమీడియట్గా పదవులు ఇచ్చిన సందర్భాలు చాలా తక్కువ. అటువంటి ప్రయోగాలను కూడా ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ కన్నా లక్ష్మీనారాయణ గారి విషయంలో చేస్తూ వచ్చింది. తాజాగా purandeswari గారు కూడా ఆమె భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకురాలుగా చూడలేం. గతంలో ఆమె తెలుగుదేశం పార్టీ, తర్వాత కాంగ్రెస్ పార్టీలో పనిచేశారు. తర్వాత ఆమె భారతీయ జనతా పార్టీలోకి వచ్చారు. ఆమె భారతీయ జనతా పార్టీలోనే పనిచేసిన టైంలో ఆమె భర్త వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి అసెంబ్లీకి పోటీ చేశారు. ఇటువంటి పరిస్థితుల్లో కూడా purandeswari గారికి పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు బాధ్యతలు ఇచ్చారు. సో పార్టీ అధ్యక్ష పదవి ఆ రెండు ఆ సామాజిక వర్గాలకి ఇప్పటికే ఇచ్చారు కాబట్టి ఇకపై ఇవ్వబోయే అధ్యక్ష పదవి మిగతా సామాజిక వర్గాల వాళ్ళకి ఇస్తే బాగుంటుంది లాంటి చర్చ ఒకటి పార్టీలో జరుగుతుంది. ఆ రెండు సామాజిక వర్గాలు కాకుండా మిగతా సామాజిక వర్గాలు అంటే ఎవరున్నారు భారతీయ జనతా పార్టీకి? న్యాచురల్గా భారతీయ జనతా పార్టీ అంటే గుర్తొచ్చేది భారతీయ జనతా పార్టీని దాదాపు ముప్పై నలభై దశాబ్దాలుగా ఆంధ్రప్రదేశ్ లాంటి రాష్ట్రంలో కాస్త కూస్తో గుర్తింపు తీసుకొచ్చింది. ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీకి ఐడియాలజికల్ బేస్ ఉన్నది బ్రాహ్మణ సామాజిక వర్గం. బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు ఆర్ఎస్ఎస్లో భారతీయ జనతా పార్టీ పుట్టక ముందు నుంచి ఆర్ఎస్ఎస్తో సంఘ్తో చాలా దగ్గరగా ఉంటూ వచ్చారు. సో ఆ ఐడియాలజీని ప్రధానంగా గోదావరి జిల్లాల్లోనూ మిగతా ప్రాంతాల్లోనూ ఎక్కువగా సర్క్యులేట్ చేస్తూ వచ్చారు. ఆ తర్వాత పార్టీ ఎదిగిన సందర్భంలో కూడా ఒకటి రెండు సందర్భాల్లో గోదావరి జిల్లాల్లో ప్రధానంగా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన స్ట్రెంత్ని చూపిస్తూ వచ్చారు, విశాఖపట్నం లాంటి ప్రాంతాల్లో కూడా. సో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్లకు ఉమ్మడి రాష్ట్రంలో తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అధ్యక్ష పదవి దక్కి దాదాపు మూడు దశాబ్దాలు అవుతుంది. పంతొమ్మిది వందల తొంభై రెండు తొంభై మూడు ప్రాంతంలో వివి రామారావు గారు పార్టీ అధ్యక్షుడిగా పనిచేశారు బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి. ఆ తర్వాత మళ్ళీ ఎవరికి కూడా అటువంటి అవకాశం తెలుగు రాష్ట్రాల్లో దక్కలేదు. సో అటువంటి అవకాశం మాకు ఇవ్వండి అంటూ ఆంధ్రప్రదేశ్లో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు డిమాండ్ చేస్తూ వస్తున్నారు. ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కోరుతూ ఉన్నారు. సంఘ్ కూడా వాళ్ళ వైపే మొగ్గు చూపుతుంది లాంటి ఇంప్రెషన్ కలుగుతుంది. సేమ్ టైం ఆ సామాజిక వర్గం మేము bjp, bjp ఫేస్ మేము, bjp ఐడియాలజీ మేము, బీడీ bjp కి బేస్ మేము. సో అటువంటి నాయకత్వాన్ని ఇక్కడ పెంచుకుంటే మాత్రమే పార్టీ ఒంటరిగా ఎదగడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది, పార్టీ అన్ని వర్గాలకు రీచ్ అవ్వడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది, అన్ని వర్గాలు పార్టీని ఓన్ చేసుకోవడానికి సంబంధించిన ఆస్కారం ఉంటుంది. కాబట్టి మాకు అవకాశం ఇవ్వండి అంటూ ఆ సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కొంతమంది అడుగుతున్నారు. సేమ్ టైం బీసీ సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలి, బీసీలకు అవకాశం ఇస్తే బీసీలంతా భారతీయ జనతా పార్టీ వైపు రావడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది లాంటి చర్చ కూడా పార్టీలో జరుగుతుంది. గతంలో బీసీలు తెలుగుదేశం పార్టీతో ఉన్నారు, ఆ తర్వాత పంతొమ్మిదిలో పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు వచ్చారు, మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగుకి వచ్చేసరికి కూటమి వైపు వచ్చారు. కాబట్టి ఇప్పుడు బీసీలను పట్టుకుంటే మాత్రమే రాష్ట్రంలో ప్రధానమైన సామాజిక వర్గాలుగా ఉన్న కాపు, కమ్మ, రెడ్డి సామాజిక వర్గాలలో కాపులు పూర్తిగా జనసేనతో ఉన్నారని ఉన్నారు లాంటి ఇంప్రెషన్ ఉంది, రెడ్డిస్ పూర్తిగా వైసీపీతో ఉన్నారు లాంటి ఇంప్రెషన్ ఉంది, కమ్మాస్ పూర్తిగా tdp తో ఉన్నారు లాంటి ఇంప్రెషన్ ఉంది. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఈ సామాజిక వర్గాలు కాకుండా అడిషనల్గా వేరే సామాజిక వర్గాలపై దృష్టి పెడితే వాళ్ళంతా ఓన్ చేసుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. బీసీలకు అటువంటి అవకాశం కల్పించాలి లాంటి చర్చ కూడా పార్టీలో జరుగుతుంది. సో అదే జరిగితే ఆ పార్టీకి సంబంధించిన ముఖ్య నేతగా ఉన్న mlc madhav ఉత్తరాంధ్ర ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి, ఉత్తరాంధ్ర ప్రాంతంలోని బీసీ సామాజిక వర్గానికి సంబంధించి పార్టీ ఐడియాలజీ ప్రకారం ముందు నుంచి పార్టీ కోసం పనిచేస్తున్న వ్యక్తి, పార్టీలోనే పుట్టి పార్టీలోనే ఎదిగిన వ్యక్తి మాధవ్. అలాంటి వాళ్లకు అవకాశం ఇవ్వాలి లాంటి చర్చ కూడా పార్టీకి సంబంధించిన ముఖ్య నేతలు, పార్టీకి సంబంధించిన సొంత నేతలు, పార్టీకి సంబంధించి సుదీర్ఘకాలం నుంచి పనిచేస్తున్న నేతలు డిమాండ్ కోరుతూ ఉన్నారు. దాంతోపాటు బ్రాహ్మణ సామాజిక వర్గానికి సంబంధించి చూస్తే రఘురాం రఘురాం సుదీర్ఘకాలంగా భారతీయ జనతా పార్టీలో పనిచేస్తున్నారు. కిషన్ రెడ్డి గారు లాంటి వాళ్ళతో కలిసి భారతీయ జనతా పార్టీ కోసం దాదాపు ముప్పై నలభై సంవత్సరాలుగా పనిచేస్తూ ఉన్న అతి కొద్ది మందిలో ఆయన కూడా ఒకరు ఉన్నారు. ఢిల్లీకి చాలా దగ్గరగా ఉన్నారు. సంఘ్తో భారతీయ జనతా పార్టీకి సంబంధించిన రకరకాల కార్యక్రమాల్లో భాగస్వామి అవుతూ వస్తున్నారు. సో ఒరిజినల్ భారతీయ జనతా పార్టీగా ఉన్నారు. భారతీయ జనతా పార్టీ పైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటాక్ జరుగుతున్న సందర్భంలో, భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక బూచిగా చూపిస్తున్న సందర్భంలో, భారతీయ జనతా పార్టీని ఆంధ్రప్రదేశ్కి ఒక విలన్గా చూపిస్తున్న సందర్భంలో కూడా ఆయన భారతీయ జనతా పార్టీ వాయిస్ని వినిపిస్తూ వచ్చారు. భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం వాయిస్ని వినిపిస్తూ వచ్చారు. కాబట్టి సో అటువంటి వాళ్ళకి అవకాశం ఇవ్వాలి ఇలాంటి చర్చ కూడా జరుగుతోంది. సో భారతీయ జనతా పార్టీ ఎవరికి ఎవరికి అవకాశం ఇస్తుంది? మళ్ళీ చౌదరి సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు కూడా కొంతమంది పార్టీ అధ్యక్ష పదవి కోసం ఆశిస్తూ ఉన్నారు. సుజనా చౌదరి పేరు ప్రధానంగా వినపడుతుంది. సుజనా చౌదరి కూడా పార్టీ అధ్యక్ష పదవిని ఆశిస్తున్నారు లాంటి చర్చ జరుగుతుంది. బట్ నిన్నటి వీడియోలో నేను చెప్పాను ఆయన రాజ్యసభ పైన ఎక్కువ ఆసక్తి చూపిస్తున్నారని. ఒకవేళ రాజ్యసభ అవకాశం ఆయన దక్కకపోతే బహుశా ఆయన కూడా రాజ్ రాష్ట్ర అధ్యక్ష పదవి అడగడానికి సంబంధించిన అవకాశం ఉంటుంది. సో కాబట్టి ఎవరికి అధ్యక్ష పదవి అనే దానిపైన అత్యంత ఉత్కంఠ కనపడుతుంది. సేమ్ టైం రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన విష్ణువర్ధన్ రెడ్డి పార్టీకి సంబంధించిన ముఖ్య నేతగా ఉన్నారు. ఆయన విద్యార్థి విభాగం నుంచి పార్టీ కోసం పనిచేస్తూ ఉన్నారు. పార్టీకి సంబంధించిన ఐడియాలజీని ఓన్ చేసుకున్న లీడర్గా ఉన్నారు. పార్టీకి సంబంధించిన కేంద్ర నాయకత్వానికి అత్యంత విశ్వాసపాత్రుడిగా ఉన్నారు. సో భారతీయ జనతా పార్టీలో ప్రస్తుతం వైస్ ప్రెసిడెంట్గా ఉన్నారు ఆయన. సో ఆయనకు కూడా రాయలసీమ ప్రాంతానికి సంబంధించిన రెడ్డి సామాజిక వర్గానికి అవకాశం ఇవ్వాలి అంటే విష్ణువర్ధన్ రెడ్డికి అవకాశం ఇవ్వండి లాంటి చర్చ, ఇవ్వచ్చు లాంటి చర్చ కూడా పార్టీలో జరుగుతుంది. సో ఎవరికి అవకాశం జరుగుతుందని చూడాలి. సేమ్ టైం వలస నాయకులకు మాత్రం ఇవ్వద్దు, ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులకు మాత్రం ఇవ్వద్దు. ఇతర పార్టీల నుంచి వచ్చిన నాయకులు ఎవరు పార్టీని ఓన్ చేసుకోలేకపోతున్నారు, పార్టీ మనది అనుకోలేకపోతున్నారు, ఈ పార్టీ మా మనది అని వాళ్ళు ఎవరు కూడా బిలీవ్ చేసే పరిస్థితి కూడా లేకుండా పోతుంది. పార్టీలోకి వచ్చి అవకాశాలు తీసుకుని గెలిచిన తర్వాత వాళ్ళు పార్టీని వదిలే వదిలేసి వెళ్ళిపోయిన సందర్భాలు చాలా ఉన్నాయంటే కొన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నాను. గతంలో ఎంబీబీకే సత్యనారాయణ గారు రాజమండ్రి ఎంపీగా గెలిచారు గెలిచారు తర్వాత పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. ఆకుల సత్యనారాయణ గారు పార్టీలోకి వచ్చారు, గెలిచారు, తర్వాత పార్టీని వదిలిపెట్టి వెళ్ళిపోయారు. రావెల్ల కిషోర్ బాబు గారు ఆయన పార్టీ నుంచి గెలిచారు, మంత్రి అయ్యారు, ఆ తర్వాత పార్టీని వదిలేసి వెళ్ళిపోయారు. సో ఇలా చాలా ఎగ్జాంపుల్స్ చెప్తున్నారు. చాలా కృష్ణరాజు గారు పార్టీ నుంచి పార్టీలోకి వచ్చారు, పార్టీ నుంచి గెలిచారు, కేంద్ర మంత్రి అయ్యారు, తర్వాత పార్టీని వదిలేసి వెళ్ళిపోయారు. దొరబాబు గారు ఆ ఉమ్మడి రాష్ట్రంలో నాకు గుర్తున్నంత వరకు ఇద్దరు ఎమ్మెల్యేలు ఉండేవారు రెండు వేల నాలుగు నుంచి తొమ్మిది వరకు. కిషన్ రెడ్డి గారు, దొరబాబు గారు bjp నుంచి గెలిచారు ఆయన. సో ఆయన పార్టీలో గెలిచారు, ఆ తర్వాత పార్టీని వదిలేసి ఇంకేదో పార్టీలోకి వెళ్ళిపోయారు. సో ఇలా చాలా సందర్భాల్లో చాలామంది నాయకులు మా పార్టీలోకి వచ్చి మా పార్టీ నుంచి పదవులు తీసుకొని, మా పార్టీ నుంచి మంత్రులు అయ్యి, మా పార్టీలో అవకాశాలు తీసుకుని ఆ తర్వాత మా పార్టీని ఇది మాది కాదు అనుకుని వెళ్ళిపోతున్నారు. సో వాళ్ళు కేవలం షెల్టర్ కోసం, వాళ్ళ అవకాశాల కోసం వస్తున్నారు. కాబట్టి అలాంటి వాళ్లకు కాకుండా పార్టీలో ముందు నుంచి పనిచేస్తున్న, పార్టీ ఐడియాలజీ తెలిసిన, పార్టీ కేంద్ర నాయకత్వానికి, పార్టీ సిద్ధాంతాలకి లాయల్గా ఉండే వాళ్ళకు ఇవ్వండి. అటువంటి వర్గాలకు అవకాశం ఇవ్వడం ద్వారా మాత్రమే ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని బ్రతికించగలం, ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీని ఎదిగేలా చేయగలం అనేది ఆంధ్రప్రదేశ్లోని కోర్ bjp లీడర్ల వాదన. సో సొంత పార్టీ నేతలకు ఇస్తారా, పార్టీలోకి కొత్తగా వచ్చిన నేతలకు ఇస్తారా? సో మనం ఆ పదం వాడొచ్చో లేదో, పార్టీ కోసం పనిచేసిన పార్టీ వాళ్ళకి ఇస్తారా, పరాయి వాళ్ళకి ఇస్తారని. పరాయి వాళ్ళు ఎవరు ఉండరు కదా, పార్టీలో చేరిన తర్వాత అంతా పార్టీ వాళ్ళే అవుతారు కాబట్టి. సో పార్టీలోకి కొత్తగా వచ్చిన వాళ్ళకి ఇస్తారా, పార్టీలో ముందు నుంచి వచ్చిన వాళ్ళకి ఇస్తారా అనేది చూడాల్సి ఉంది.